హలో అండి అందరికీ, బిలేటెడ్గా happy Diwali to all and everyone. మేమైతే నిన్న క్రాకర్స్ తీసుకుందామని వెళ్తే ఫుల్ రష్ అనమాట, మామూలుగా లేదు క్రౌడ్ అయితే. ఇంకా హోల్సేల్ షాప్కి అయితే వెళ్ళి క్రాకర్స్ అయితే తెచ్చేసుకున్నాము. మేము ముందే ప్లాన్ చేసుకున్నాం కానీ ఆ ప్లాన్ ప్రకారం అయితే వెళ్ళలేకపోయామన్నమాట. ఇంక ఈవినింగ్ దివాళీ రోజే ఈవినింగ్ రోజు వెళ్ళి తీసుకొచ్చుకున్నాము. ఇంతకీ మీ దివాళీ ఎలా సెలబ్రేట్ చేసేసుకున్నారు? మేమైతే చాలా హ్యాపీగా ఫుల్ ఖుష్తో అయితే దివాళీని సెలబ్రేట్ చేసేసుకున్నాం. ఈ అమావాస్య చీకట్లలో మాకు పట్టిన దరిద్రాలన్నీ వదిలిపోయి ఇంక నుంచైనా మా జీవితాల్లో వెలుగులు నిండాలని నేనైతే ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దిష్టికి నల్లరాయైనా పగిలిద్ది అని అంటారు. అలాంటిది కొంతమంది కళ్ళు పడుతూ ఉంటాయి అన్నమాట. ఆ కళ్ళ నుంచి కోలుకోవడానికి కొంచెం టైం పడుతుంది ఎవరికైనా కానీ. ముఖ్యంగా మన పక్కనే ఉంటూ మనకు గోతులు తీసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎప్పుడు బయటపడతారని అంటే ఏదైనా సరే సందర్భం వచ్చినప్పుడే మన వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో తెలుస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ నేను ఇంత సంతోషంగా ఉండటం కొంతమందికి అయితే అస్సలు ఇష్టం లేదు.